ఆగస్టు పదహైదున ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం కొనసాగుతుంది అని చెబుతున్న నేపథ్యంలో ఉచితాలతో ఆర్టీసీ దివాలా, అది కర్ణాటక మోడల్ని అనుసరిస్తే దివాలా తీస్తుందనే దాని మీద ఒక అప్డేట్ అండి. ఇప్పుడు మనం అప్డేట్ మీద చర్చిద్దాం. కర్ణాటక రాష్ట్రంలోని ఆర్టీసీ వేల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయిందని చెప్తా ఉన్నారు. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో సదుపాయం అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి కర్ణాటక ఆర్టీసీ గాని, బెంగళూరు మెట్రోపాలిటీ ఆర్టీసీ గాని, కేఎస్ఆర్టీసీ గాని నెలకి రెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టంలో నడుస్తుందని చెప్తా ఉన్నారు. కర్ణాటక ప్రభుత్వం పథకం అయితే ప్రకటించింది కానీ ఆ నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించి భర్తీ చేయడం లేదట. అసలు ఆర్టీసీ మొత్తం ఉచితం లేకుండా ఉంటేనే బొట్టా బొట్టిగా జీతాలు సరిపోతాయి పనిచేసే వాళ్ళకి, ఆదాయం లేకుండానే. ఆర్టీసీలో బోనసులు అనేటివి కూడా పెద్దగా ఉండవు. ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా ఆర్టీసీ బాగుందంటే జీతాలకి దానికి బొట్టా బొట్టి సరిపోయే పరిస్థితి. ఇక మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ అంటే సగం ఆదాయం పోయినట్టే. ఆ యొక్క నష్టాన్ని ఆర్టీసీ ఆ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్ గా ముప్పై రెండు నెలల కిందట జీతాలు పెంచుతూ గత ప్రభుత్వం అయితే జీవో జారీ చేయడం అందరికీ తెలిసిందే. ఆ ఉద్యోగులందరికీ అప్పటి నుంచి పెంచిన జీతాలు ఇప్పటికి ఇవ్వాల, పాత జీతాలే చెల్లిస్తా ఉన్నారు. ఆ విధంగా వాళ్ళకి బకాయిలు విపరీతంగా పేరుకుపోయి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి కొంతమంది అంటున్నారు, ముప్పై రెండు నెలలు అని చెప్పేసి కొన్ని పత్రికల్లో కథనాలు రాస్తా ఉన్నారు. కేఎస్ఆర్టీకి సంబంధించిన పదకొండు వేల బస్సులు, బెంగళూరు మెట్రోపాలిటన్ కి సంబంధించినటువంటి మరొక నాలుగు వేల బస్సులు, మొత్తం కలిపి పదిహేను వేల బస్సులు వాటి యొక్క సేవలైతే నిలిచిపోవడం జరిగిందని చెప్తా ఉన్నారు. ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించి కర్ణాటకకు దాదాపు నలభై ఐదు వేల మంది కార్మికులు, ఎంప్లాయీస్ నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారు. ఇక తెలంగాణకు చూస్తే కూడా తెలంగాణ ఆర్టీసీ కూడా అదే పరిస్థితికి వచ్చే చూపు కనపడతా ఉందని చెప్తా ఉన్నారు. అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం యాదృచ్ఛికం. అక్కడ కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక మనం మన ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పుకోదలిస్తే ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం అనేది కొనసాగుతుందని చెప్తా ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ లో లెక్క పెడితే కేవలం ఏడు వేల బస్సులకే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది అవకాశం కల్పిస్తున్నారు. ప్రతి నెల నూట అరవై కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఆదాయానికి గండిపడుతుంది ఖచ్చితంగా ఏపీఎస్ఆర్టీసీకి. దానికి నష్టం ఆర్టీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భర్తీ చేయడానికి అంగీకారం అయితే తెలిపింది. ప్రస్తుతం ఆర్టీసీకి ఎంతైతే ఆదాయం వస్తుందో అంతే ఆదాయాన్ని భర్తీ చేసేందుకు ఏపీఎస్ఆర్టీ ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాటిచ్చింది. రాబోయే రోజుల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణాల పథకాలకు సంబంధించి ఆ ఏ రాష్ట్రంలోనైనా ఆర్టీసీ నిలువునా ముంచే పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉచిత విద్యుత్ పథకాల విషయంలోనైతేనేమి, ఉచిత బస్సు ప్రయాణాల విషయం అయితేనేమి, పిల్లల్ని స్కూలుకు పంపించేందుకు తల్లికి వందనం పథకం అయితేనేమి, ఇంకా రకరకాల పథకాల విషయాల్లో ప్రభుత్వం ఏది చేయాలనుకుంటుందో అది చేయలేకపోతా ఉంది. రకరకాల స్కీములతో ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలని చెప్పేసి ఏ గవర్నమెంట్ అయినా ఏ పార్టీ అయినా అదే పందాగా తీసుకునే పరిస్థితి కనబడతా ఉంది. చక్కటి రహదారులు వేద్దామని ఏ పార్టీకి ఉండదు. ప్రతి గృహానికి మంచినీటి కనెక్షన్ ఇద్దామని, సురక్షిత మంచినీరు సప్లై చేద్దామని ఏ ఏ పార్టీకి ఉండడం లేదు. మన దేశంలో ఇప్పుడు డెబ్బై ఐదు గణతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటున్న సందర్భంలో కూడా గ్రామాలకు సంబంధించినటువంటి రోడ్ల వ్యవస్థ ఎలా ఉంది అని చెప్పేసి చూస్తే గనక ఏమంత బాగుండడం లేదు. కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ చేసినటువంటి గుంతలను పోల్చడానికే దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్తా ఉన్నారు. ఇక ఆగస్టు పదహైదు నుంచి ఆర్టీసీ ఉచితాలు సేమ్ కర్ణాటకలో మాదిరే ఏపీ ఏపీఎస్ఆర్టీసీ కూడా అవుతుందేమోనని, మునిగిపోబోతా ఉందా అని, రాబోయే రోజుల్లో మన ఏపీఎస్ఆర్టీసీ పరిస్థితి ఏంటి, ప్రస్తుతం తెలంగాణలో ఆర్టీసీ ఇంకా ఎంతకాలం మునగబోతా ఉందని చెప్పేసి ఈ యొక్క మూడు రాష్ట్రాల ఆర్టీసీ సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.